మన ప్రియతమ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్న గారికి మరియు పెద్దలు రామాంజనేయులు గౌడ్ గారికి, శ్యామ్ గౌడ్ గారికి, సత్రెడ్డి గారికి మరియు బసవయ్య గారికి, బాలరెడ్డి అన్న గారికి మరియు అట్లయితే మా వైస్ చైర్మన్ బాలకృష్ణ గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చిన ఆడపడుచులు, కార్యకర్తలు మరియు పత్రికా విలేకరులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈనాటి ఈ 16 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి మన మండలానికి వారు కృషి చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరియు అట్లనే 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో లేని పది కాని విధంగా ఈరోజు మనకు 706 ఇండ్లు ఇచ్చి దగ్గర దగ్గర 35 కోట్ల రూపాయలు మన మండలానికి శాంక్షన్ చేపించి వారు పెద్ద ఎత్తున బీదవారికి ఇండ్లు కట్టించే విషయంలో కానీ మరియు డ్రైనేజ్ విషయంలో కానీ సీసీ రోడ్ల విషయంలో కానీ వారు చొరవ తీసుకొని మన మండలానికి అత్యధిక నిధులు కేటాయించుకుంటూ మన మండలాన్ని ముందుండి మండలంలో ముందుకు తీసుకుపోకుంటూ ముందుండి మనం ప్రోత్సహించుకుంటూ వారికి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను.